నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Social media వినియోగదారులకు కనీస వయసును నిర్ణయించడానికి ఒక నిబంధనను జారీ చేయాలని యోచిస్తుందని ఇండోనేషియా ప్రభుత్వం పేర్కొంది. ఈ చర్య పిల్లలను రక్షించే లక్ష్యంతో చేస్తున్నట్లు ఆ దేశ కమ్యూనికేషన్ మంత్రి తెలియజేశారు. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను యాక్సెస్ చేయకుండా నిషేధించాలని ఆస్ట్రేలియా తీసుకున్న నిర్ణయం తర్వాత ఈ ప్రణాళికలు రూపొందించారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ యాజమాని మెటా నుంచి టిక్ టాక్ వరకు టెక్ దిగ్గజాలు పిల్లలు తమ ప్లాట్ఫామ్లను యాక్సెస్ చేయకుండా నిరోధించడంలో విఫలమైతే వారికి జరిమానాలు విధించబడతాయి. ఇండోనేషియాలో కనీస వయసు ఎంత ఉంటుందో మంత్రి ముత్యా హఫీజ్ చెప్పలేదు. డిజిటల్ స్పేస్ లో పిల్లల్ని ఎలా రక్షించాలో తాము చర్చించామని ఆమె అధ్యక్ష కార్యాలయం యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసిన వీడియోలో చెప్పారు. indonesia ఇంటర్నేషనల్ సర్వీస్ ప్రొవైడర్స్ సంఘం ఎనిమిది వేల ఏడు వందల మందిపై నిర్వహించిన సర్వే ప్రకారం దాదాపు రెండు వందల ఎనభై మిలియన్ల జనాభా కలిగిన ఇండోనేషియాలో ఇంటర్నెట్ వ్యాప్తి గత సంవత్సరం డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు శాతానికి చేరుకుంది. పన్నెండేళ్లలోపు పిల్లల్లో నలభై ఎనిమిది శాతం మందికి ఇంటర్నెట్ యాక్సెస్ ఉందని, ఆ వయసులోనే కొంతమంది ప్రతివాదులు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మరియు టిక్ టాక్లను ఉపయోగిస్తున్నారని సర్వేలో తేలింది. ఏదేమైనా కానీ ఆ పన్నెండేళ్లలోపు పిల్లలు నలభై ఎనిమిది శాతం ఇంటర్నెట్లో యాక్సెస్ ఉంది. అది ముఖ్యంగా ఇన్స్టాగ్రాము లేకపోతే ఫేస్బుక్ లేకపోతే టిక్ టాక్ అనే యాప్ల ద్వారా, అంటే సైబర్ నేరగాళ్ళకు కానీ పిల్లల్ని చిన్న వయసులోనే ఆ ఏమంటారు కొంత ఆవేశానికి గురి చేసే విధంగా కానీ చేయడంలో కొంతమంది పని కట్టుకొని ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్లకు ఈ చిన్న పిల్లల జీవితాలు బలి కాకుండా ఉండాలి అని అంటే నిర్దిష్ట వయస్సు వరకు కూడా పిల్లలకి ఇంటర్నెట్ యాక్సెస్ ఉండకూడదు. అంటే ఆ దేశంలో పన్నెండేళ్ల లోపో లేకపోతే పద్నాలుగేళ్ల లోపో వాళ్ళు ఏ ఇయర్ అయితే చెప్తారో ఆ ఇయర్ వరకు కూడా పిల్లలకు ఫేస్బుక్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, Twitter కానీ లేకపోతే టిక్ టాక్ లాంటి యాప్లలో కానీ వాళ్లకు ఐడి ఉండదు, వాళ్ళు దాంట్లో పాల్గొనకూడదు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే వారి మీద చట్టపరంగా చర్య ఉంటుంది. ఇలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకుంది indonesia ప్రభుత్వం. అయితే ఇప్పుడు భారతదేశంలో కూడా ఈ అవసరం చాలా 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 ఉంది. మనం చూస్తున్నాము ఉగ్రవాద మూక social media వేదికగా కూడా పిల్లల మెదళ్లను చొచ్చుతూ మతోన్మాదులుగా మారుస్తున్నారు. మరో పక్క నుంచి మతోన్మాదులుగా మార్చడం పక్కన పెట్టేస్తే దేశ వ్యతిరేక చర్యలకు, అలాగే చిన్న వయసులోనే పిల్లలు తమ పరిధికి మించి ఆలోచనలు చేయడానికి కానీ తమ వయసుకు మించి బిహేవ్ చేయడానికి కానీ social media కారణమవుతుంది. చిన్న చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరిగిన విషయంలో అది చిన్న పిల్లలే చేసిన క్రమంలో కూడా ఇంటర్నెట్ ఫలితంగానే ఆ వాళ్ళు యూట్యూబ్లోనో లేకపోతే ఇంకో దాంట్లోనో చూసిన వీడియోల ప్రభావంతోనే ఇవన్నీ చేశారు అని చెప్పారు. ఈ నేపథ్యంలో మన ప్రభుత్వం కూడా అలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకుంటే చాలా చాలా బాగుంటుందని అందరూ కోరుకుంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అండ్ are voice కి ఆర్థికంగా సపోర్ట్ గా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా అనిపిస్తాం. సమస్యను eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో, వీడియో ఏదైనా కానీ క్లారిటీగా వచ్చేలాగా చూసుకోండి. జై హింద్, జై భారత్.